Hi అండి, welcome to J S diaries. ఈరోజు వీడియోలో పొటాటో క్యారెట్ వేపుడుని చేసి చూపిస్తాను. ఇలా నేను చూపించిన విధంగా పొటాటో క్యారెట్తో ఫ్రై చేసి పెడితే క్యారెట్ అంటే నచ్చని వాళ్ళు కూడా మళ్ళీ అడిగి వేయించుకొని తింటారు, అంత Tasty గా ఉంటుంది. మరి ఆల్రెడీ ఛానల్లో పొటాటో ఫ్రై, క్యారెట్ ఫ్రైని చేసి పెట్టానండి. ఆ రెసిపీస్ కూడా చాలా బాగుంటాయి. చూడాలనుకుంటే ఒక్కసారి వీడియోస్ని చూడండి. ముందుగా మీడియం సైజ్ రెండు బంగాళదుంపల్ని పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీళ్ళతో క్లీన్ చేసుకుని తీసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలను పక్కన పెట్టుకొని తర్వాత మూడు మీడియం సైజ్ క్యారెట్ని కూడా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ క్యారెట్ ముక్కలను కూడా పక్కన పెట్టుకొని ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర, మూడు ఎల్లుల్లి రెబ్బలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి, రెండు ఎండుమిరపకాయ ముక్కలు, మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు రెబ్బల కరివేపాకు వేసి ఆవాలు చిటపటలాడి వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని, ఇలా వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి లైట్గా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను లైట్గా వేయించుకొని వెజిటేబుల్స్ని వేసుకోవాలి. ఫ్రై రెసిపీలో ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేయించుకుంటే ఫ్రై మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోతాయి. ముందే ఆనియన్స్ ముక్కలను బాగా వేయించుకుంటే ఫ్రైతో వేగేటప్పటికి ఆనియన్స్ ముక్కలు నల్లగా అయిపోతాయి. కాబట్టి ఆనియన్స్ ముక్కలను లైట్గా వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని వేసి టేస్ట్కి సరిపడా సాల్టు, పావు స్పూన్ పసుపు వేసి ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక మూత పెట్టుకొని లో మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ పొటాటో క్యారెట్ ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఈ టైంలో క్యారెట్ పొటాటో మెత్తబడిందో లేదో చెక్ చేసుకుని పొటాటో క్యారెట్ ముక్కలు మెత్తబడాక టేస్ట్కి సరిపడా కారం, రెండు స్పూన్ల కొబ్బరి పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసి కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా Tasty గా Spicy గా ఉండే potato carrot fry రెడీ. నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.